నిత్యం మార్నింగ్ ఏడు గంటలకు లేస్తే ఆ ఏడు గంటలకు లేచేసరికి మిస్ కాల్తో స్టార్ట్ అయితే మా జీవితం రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు నిత్యం కొనసాగుతూనే ఉంటుంది. రోజు ఎన్నెన్నో ఫోన్స్, విపరీతమైన కాల్స్. ఆ కాల్స్లలో కొంతమంది ఫోన్లు ఎత్తినా కొంతమంది ఎత్తకున్నా అందరికి సమాధానం చెప్పుకుంటూ ఏదో నడిపించుకుంటూ మేము ఏదో చేస్తుంటాం. మేము ఎక్కడ కానీ ఇంతవరకు మేము ఏదైనా తప్పు చేసినట్టు నిరూపిస్తే దాన్ని ముక్కు నేలకు రాసి మేము రిజైన్ లెటర్ ఇచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాం మేము. అదే రేపు నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్నాము అంజన్ రెడ్డి గారికి. అదేవిధంగా తన నలభై ఎనిమిది గంటలలో రుజువు చేయాలి. జేసీబీలు కానీ ఈ డ్రగ్గిస్ట్ అని చెప్పేసి చేత్మలు అండ్ మైనింగ్ ఇవి ఏదన్నా ఒకటి ప్రూఫ్ తన దగ్గర ఉంటుంది. అది కంపల్సరీ రుజువు చేయాలి. రుజువు చేసినాకనే మాట్లాడతాం. మరి దానివల్ల మాకు ఏమవుతుందంటే తెలియనోడు కూడా తెలిసేటట్టు అంతా వీళ్ళు ఏదో చేస్తున్నారు అనేది ఈ సోషల్ మీడియా సోషల్ మీడియాలో వచ్చే వార్తలను ఈజీగా ఇప్పుడు సింపుల్గా గుర్తుపట్టి దాన్ని బట్టి దాన్ని మమ్మల్ని బ్లేమ్ చేస్తారు. అది బ్లేమ్ చేయకుండా నువ్వు ప్రూఫ్ చూపెట్టాలి మాకు. మాకు ప్రూఫ్ చూపెడితే దాన్ని బట్టి మీకు క్లియర్గా తెలుస్తుంది ఏం జరుగుతుంది అనేది. ఇంకొకసారి రాయాలన్నా కానీ మా గురించి చెడుగా రాయాలన్నా కానీ తనకు ఇంకోసారి మనసు రాకుండా ఉంటుంది. మేము ఏం తప్పు చేసినాం ఏం చేసినాం అనేది తనకు తెలియాలి క్లియర్గా. రోజు నిత్యం మేము వేల కాల్స్లలో ఎంతమందికి సాయం చేస్తుంటాము, ఎమ్మెల్యే గారికి ఎంత ఎన్ని విషయాలు చెప్తుంటాము. మేము నిత్యం ఎంతో మందికి వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలాగా ఆఫీస్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే గారికి ఎమ్మటే మేము సమాచారం అందిస్తూ వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చేసే వాళ్ళ మా మీద ఈ నిందలేసి పిఏలు ఇట్లా చేస్తున్నారు, ఎవరో మాట విని చెప్పినాము చేసినామంటే నువ్వు ప్రూఫ్ చూపెట్టు, ప్రూఫ్ చూపెట్టిన దాన్ని బట్టి మేము ఏ నిర్ణయానికి మీరు ఎట్లా చెప్తే అట్లా మేము నిర్ణయం తీసుకుంటాం సార్.